జిఎస్టీ టూ పాయింట్ ఓతో తగ్గిన ధరలు వినియోగదారులందరికీ అందాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. జిఎస్టీ టూ పాయింట్ ఓతో మధ్యతరగతి వర్గాలకు ఎంతో ఆదా అవుతుందని ఆయన తెలిపారు. శిల్పారామంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించడంలో భాగంగా వాణిజ్య పన్నులు శాఖ రెండు రోజుల పాటు ఏర్పాటు చేసిన సేల్స్ ఎగ్జిబిషన్ను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. వివిధ కార్పొరేట్ సంస్థలు, స్థానిక సంస్థలు ఏర్పాటు చేసిన గృహోపకరణ, A C, solar panel, two wheeler, four wheeler stalls ను అధికారులు ఎన్డీఏ నాయకులతో కలిసి పరిశీలించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలకు లబ్ధి చేకూర్చాలని జీఎస్టీ టూ పాయింట్ ఓను తీసుకువచ్చారని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. జీఎస్టీ టూ పాయింట్ ఓ అమలుతో రాష్ట్ర ప్రభుత్వంపై ఎనిమిది వేల కోట్ల రూపాయలు భారం పడుతుందని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వంపై పడిన భారం ధరల తగ్గింపుతో పెరిగే సేల్స్ ద్వారా వచ్చే ఆదాయంతో భర్తీ చేసుకునేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకున్నారని ఆయన తెలిపారు. గతంలో ఫార్టీ త్రీ ఇంచెస్ల ఎల్ఈడి టీవీపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం ఉంటే ప్రస్తుతం పద్దెనిమిది శాతంకు తగ్గించామని ఆయన తెలిపారు. టూ వీలర్, ఫోర్ వీలర్పై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతం ఉండగా ప్రస్తుతం పద్దెనిమిది శాతం తగ్గిందని తెలిపారు. వైద్య ఆరోగ్య రంగంలోనూ జీఎస్టీ భారీగా తగ్గించడంతో పాటు జీవిత బీమాపై జీరో జీఎస్టీ చేసిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వాలదని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర greenery beautification corporation chairperson Sugunamma, రాష్ట్ర యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పును టూ జీరో పథకం కింద జిఎస్టీలు ఇరవై ఎనిమిది పర్సెంట్ నుంచి పద్దెనిమిది పర్సెంట్ చేయడం, పద్దెనిమిది పర్సెంట్ నుంచి ఐదు పర్సెంట్ చేయడం చాలా మంచి కార్యక్రమం. ఇది ప్రజలకు ఉపయోగపడే చాలా మంచి కార్యక్రమం. అందులో ముఖ్యంగా ఇంటికి కావాల్సిన సరుకులకు, మెడికల్ వాళ్ళకు జీరో ట్యాక్స్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ట్యాక్స్ వల్ల చాలామందికి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అతి చౌక ధరలు కార్లు అయితేనేమి, వాషింగ్ మిషన్లు అయితేనేమి, టీవీలు అయితేనేమి, ఫ్రిడ్జ్లు అయితేనేమి, ఇంకా వ్యవసాయ పరికరాలు అయితే ఇంకా రైతులకు చాలా ఉపయోగపడుతున్నాయి. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు తీసుకురావడం జరిగింది. దీన్ని అన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు, గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు ఇవన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బలపరిచి ఈ జిఎస్టీ వల్ల లాభ లాభాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా తెలియజేసే విధంగా టూ జీరో పథకానికి బలపరచడం కూడా జరిగింది. ఆమోదం కూడా చేసి పంపడం కూడా నరేంద్ర మోదీ గారికి జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అందులో ముఖ్యంగా ఈరోజు తిరుపతి నగరంలో అన్ని స్టాల్స్ ఈ చాలా కంపెనీలు సోనీ, ఎల్జీ, ఇంకా మన ప్రగతి, పెబ్బర్ ఇటువంటి కంపెనీలు అన్నిటి కూడా ఈ ఎవరికి గృహ గృహ పరికరాలు ఎవ అందుబాటులోకి తీసుకురాచి ప్రజలకు తెలియజేసి జిఎస్టీ తగ్గింది, తక్కువ ధరలకు వస్తున్నాయని తెలియజేయడం జరిగే ముఖ్య ఉద్దేశంతో దీన్ని ఈరోజు ఈ కార్యక్రమం, ఎగ్జిబిషన్ కార్యక్రమం కూడా ఈరోజు రేపు తిరుపతి నగరంలో పెట్టడం జరిగింది. నేను తిరుపతి నగరంలో అందరినీ కోరుకోవడం ఒకటే, ఈ ఎగ్జిబిషన్లో ఒకసారి వచ్చి ప్రదర్శించండి, చూడండి, రేట్లు ముందు రేట్లు కొన్ని ఇంతకుముందు కొన్న రేట్లకు ఇప్పుడు రేట్లకు కంపేర్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ ఎగ్జిబిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే జిఎస్టీ రేట్లు తగ్గించడమే కాకుండా అడిషనల్గా ఒక కొంత డిస్కౌంట్స్ ఇస్తామని షాపులు ముందుకు వచ్చి ఈ ఎగ్జిబిషన్ పెట్టారు. షాపుల్లో కంటే కూడా ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయి. జిఎస్టీ రేటు తగ్గింపుతో పాటు అడిషనల్ డిస్కౌంట్స్ ఉంటాయి. అందువలన తిరుపతి ప్రజలకు తెలియజేయడం ఏమంటే ఈ ఎగ్జిబిషన్ షాపులకు వచ్చేసి రేట్లు గమనించి ఏదైనా కానీ ఈ అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను. అవన్నీ కూడా వాళ్ళకు ఇద్దరికి ఇనీషియల్ స్టేజ్ కాబట్టి ఇద్దరికి మేము అన్నీ విజిట్ చేస్తున్నాము. ప్రొడక్షన్ చేసే కంపెనీ వాళ్ళకి ఆల్రెడీ తెలియజేసినాము రేట్లు తగ్గిమని, వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం.
ఈరోజు మన దేశంలోనే అత్యంత ప్రయోజక పేద బడుగు బలహీన వర్గాల వారికి ఒక సూపర్ సిక్స్ లాంటి జిఎస్టీ తగ్గింపును తీసుకురావడం మన దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకుంటే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేసి జిఎస్టీ మరొక సూపర్ సిక్స్గా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. దీనికి మరి మన ప్రధానమంత్రి మోడీ గారి యొక్క ఆశయం అయితేనేమి, మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, నిర్మలా సీతారామన్, వీరందరి యొక్క ఒక సమన్వయంతో ఈ మార్పును తీసుకొచ్చి ప్రజల్లో మరి మార్పును తీసుకురావాలి. పేద బడుగు బలహీన వర్గాల వారికి మరి అందుబాటులో ఈ గృహ ఉపక ఉపయోగకరమైనటువంటి వస్తువులన్నింటినీ తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కరి ఈ జిఎస్టీ తగ్గింపును తీసుకురావడం. మరి ఏదైతే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండిందో దాన్ని టెన్ పర్సెంట్ తగ్గించి ఎయిటీన్ పర్సెంట్కే ఈరోజు మరి కొనుగోలుదారులకి ఉత్సాహాన్ని నింపి అదేవిధంగా ఒక అవగాహన కల్పించడానికి ఈ ఎగ్జిబిషన్ని ఈ రోజున శిల్పారామంలో అది జిఎస్టీ అధికారులు, అదేవిధంగా షాప్ కంపెనీ ఓనర్సు, సోనీ కానివ్వండి, ఫేబర్ కానివ్వండి, వాసవి కానివ్వండి, ఎల్జీ కానివ్వండి, శాంసంగ్ కానివ్వండి, వివిధ కంపెనీల electronic goods ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనకు పెట్టి ప్రజలకు ఒక అవగాహన కల్పించి ఈ జిఎస్టీ అదేవిధంగా కొనుగోలుదారులకి, అదేవిధంగా shop ఓనర్స్కి కూడా ఒక మంచి రిలేషన్షిప్ను తీసుకురావడానికి ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు.
ఈనాడు తిరుపతి పట్టణంలో తగ్గిన జిఎస్టి రేట్స్ సంబంధించి జిఎస్టీ టూ పాయింట్ ఓ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం మేరకు వాణిజ్య పన్నుల శాఖ, తిరుపతి శాఖ వారు మరియు Tirupati chamber of commerce, ఇతర వ్యాపార వర్గాలతో కలిసి ఇక్కడ జిఎస్టీ తగ్గించబడిన ఎలక్ట్రానిక్స్, హోమ్ అప్లయన్సెస్, అలాగే two wheelers, four wheelers exhibition sales conduct చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి
ప్రజలందరూ కూడా, తిరుపతి నగర ప్రజలంతా కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని తప్పకుండా లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను.
ప్రారంభోత్సవంగా హాజరైన గౌరవులు పెద్దలు దేశవ్యాప్తంగా కూడా జిఎస్టీ తగ్గింపు వారోత్సవాలు భారీ ఎత్తున కూడా ఏదైతే మన దసరా ఉత్సవాల నుంచి దీపావళి ఉత్సవాల వరకు కూడా నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈరోజు ఎన్డీఏ కూటమి Narendra Modi, అదేవిధంగా పవన్ కళ్యాణ్, ఈ విధంగా ఎన్డీఏ కూటమి ప్రజలకు ఇచ్చిన వరం దేశవ్యాప్తంగానే కాకుండా రాష్ట్రంలో కూడా భారీ ఎత్తున సామాన్య ప్రజలు, రైతులు కావచ్చు, లేకపోతే ఎవరైతే ఈ యొక్క సామాన్య మధ్యతరగతి కుటుంబీకులు కావచ్చు, పేద వర్గాలకు సంబంధించి అన్ని వస్తువులు కూడా భారీ ఎత్తున తగ్గించి ఈరోజు వాళ్ళందరూ కూడా హర్షాన్ని తెలియజేస్తూ ఉన్నారు.
Brewery and Beautification Limited Corporation Chairman Shrimati Sugunamma గారిని వేదిక మీద గౌరవపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Please welcome madam. అలాగే ఏపీ యాదవ కార్పొరేషన్ చైర్మన్ శ్రీ నరసింహ యాదవ్ గారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఎన్డీఏ కూటమి ఏదైతే ఈరోజు తగ్గించిందో ప్రతి ఇంటింటికి కూడా తీసుకెళ్తా ఉన్నాం. ప్రతి ఇంటింటికి కూడా మా యొక్క ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా పాల్గొంటూ ఈ ఆ ప్రతి కార్యక్రమం కూడా ప్రజలందరూ తన ఆనందాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అలాగే గౌరవనీయులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ సార్, చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చేనేత మరియు హస్తకళలు, వారిని సగౌరవంగా వేదికకు ఆహ్వానిస్తున్నాం.
ఈ సందర్భంగా ప్రజలందరూ కోరుకున్న విధంగా పరిపాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.